No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో భీమవరం జాతి రిచ్వాటం పెరువియన్ క్రాస్కు సంబంధించిన పిల్లల్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ మీరు ఏదైతే బ్రీడర్స్ చూస్తున్నారో కాకి అలాగే సేతువ, ఈ రెండు కూడా పెరువియన్ క్రాసు థర్డ్ జనరేషన్కి సంబంధించిన కోళ్ళుగా బ్రదర్ మాతో చెప్తున్నారు. ఈ రెండింటికి వచ్చిన అవుట్పుట్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. పిల్లలైతే క్వాలిటీ ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. పెరువియన్ క్రాసు థర్డ్ జనరేషన్కి సంబంధించిన పుంజులకు భీమవరం జాతి రిచ్వాటం డబల్ బాడీ కలిగిన పెట్టెలకు వచ్చిన అవుట్పుట్గా బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు. మొత్తం 50 పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు ఏవైతే చూస్తున్నారో పిల్లలు మొత్తం 50 పిల్లలు ఉన్నాయి. 50 పిల్లలు కూడా టూ టాప్ క్వాలిటీ, చాలా మంచి బ్లడ్ లైన్ సంబంధించిన కోడి పిల్లలుగా చెప్తున్నారు. మోక్ష ఫార్మ్స్కు సంబంధించిన ఓల్డ్ బ్లడ్ లైన్ కలిగిన పిల్లలుగా బ్రదర్ మనతో వివరించడం జరిగింది. వీటికి ముందు బ్యాచ్ను కూడా మన ఛానల్లో 4 వీడియోస్ పెట్టడం జరిగింది. 4 వీడియోస్ కూడా ప్రతి ఒక్క మంచి వీడియో కూడా చాలా మంచి రెస్పాన్స్ రావడం అయితే జరిగిందని బ్రదర్ మనతో చెప్పారు. అలాగే ఈ పిల్లల యొక్క వయసులు చూసుకున్నట్లయితే ఒక నెల వయసు కలిగిన పిల్లలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని చెప్తున్నారండి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ పిల్లలు కాకుండా మీకు ఏదైనా పెట్టలు కానీ ఇంకా ఏదైనా కావాలనుకుంటే కాల్ చేయొచ్చు. పెట్టలు కూడా అవైలబుల్గా ఉన్నట్లు చెప్తున్నారు. భీమవరం జాతి రిచ్వాటం కలిగిన పెట్టలు, డబుల్ బాడీకి సంబంధించిన పెట్టలు 5,000 రూపాయలు పడుతుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పెట్ట వచ్చేసి 5,000 రూపాయలు పడుతుందని చెప్తున్నారు. ఈ పిల్లలు కాకుండా మీకు పెట్టలు కూడా కావాలనుకుంటే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దు. పిల్లలు వచ్చేసి మినిమం 10 పిల్లలు తీసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం 50 పిల్లలు ఉన్నాయి. కనీసం 10 పిల్లలైనా తీసుకోవాలని చెప్పి చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయని చెప్పారు. 10 పిల్లలు తీసుకున్న వారికి ఒక్కొక్క పిల్ల 1000 రూపాయలు చొప్పున పడుతుందని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పారు. అలా కాకుండా ఒక 20 కానీ లేదా ఒక 25 కానీ 30 కానీ అలా తీసుకుంటే మీకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. 10 పిల్లలు తీసుకున్న వారికి డిస్కౌంట్ అయితే ఇవ్వలేమని చెప్తున్నారు. మీకు ఒకవేళ నచ్చి తీసుకోవాలనుకుంటే అర్జున్ అన్న ఫోన్ నెంబర్ని వీడియో టైటిల్ ఇచ్చాను. మోక్ష ఫార్మ్స్ నెంబరు కావాల్సిన వారు కాల్ చేయండి. అడ్రస్ చూసుకున్నట్లయితే విశాఖపట్నం ఫ్రెండ్స్. విశాఖపట్నం సబ్బవరం బ్రాంచ్ నుండి మోక్ష ఫార్మ్స్కు సంబంధించిన కోడి పిల్లలు మొత్తం కూడా ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయని చెప్పారు. కావాల్సిన వారు కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.